హాయ్ వ్యూవర్స్, ఈరోజు ఈ వీడియోలో మనం ఈ మధ్య మన రాష్ట్రంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల గురించి, వాటి ఫలితాల గురించి కొద్దిగా చర్చించుకుందాం. ఈ ఎన్నికల్లో రెండు పట్టభద్రులకు సంబంధించిన ఎమ్మెల్సీలు, ఒకటి ఉపాధ్యాయులకు సంబంధించిన ఎమ్మెల్సీ. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, YSRCP సపోర్ట్ చేసిన వాళ్ళు ఆల్మోస్ట్ చాలా చిత్తుగా ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చాలా భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఇక ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ అనేది చాలా తక్కువ నెంబర్ ఆఫ్ ఓటర్స్, అది కూడా అది రకరకాలుగా వస్తున్నాయి. కాకపోతే అక్కడ కూడా వైసీపీ సపోర్ట్ చేసిన అభ్యర్థి మూడో ప్లేస్లో ఉన్నారు. అంటే ఇక్కడ చదువుకున్న వ్యక్తుల్లో వైఎస్ఆర్సిపికి రోజు రోజుకి, ఇప్పుడే కాదు, ఇంతకుముందు YSRCP అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడైతే దాదాపు భారీ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళలో వైఎస్ వైఎస్ఆర్సిపిలో రోజు రోజుకి వాళ్ళ మీద వ్యతిరేక భావం పెరుగుతున్నదే తప్ప ఏమాత్రం కూడా తగ్గట్లేదు. ఈ విషయంలో YSRCP జాగ్రత్త పడకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదో ఎలక్షన్లో కూడా దెబ్బతినడం గ్యారంటీగా జరుగుతుంది. ఇక్కడ ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు ముఖ్యమని అనుకోవాలి. వాళ్ళు YSRCP అధికారంలో ఉన్నప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక వాదన, కొత్త వాదన తీసుకొచ్చారు. వాళ్ళెవరో మా ఓటర్స్ కాదు, మా ఓటర్స్ వేరేగా ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఎవరో మాకు ఓట్లు వేస్తారని చెప్పి మేము ఎదురు చూడడం లేదు. మరి ఈ లెక్కని చదువుకున్న వాళ్ళు ఎవడో ఓట్లు వేయకపోతే వాళ్ళకి సంబంధించి కుక్క వర్గాన్ని దూరం తీసుకుంటే మీకు ఒక రాజకీయ పార్టీలాగా ఓ విజయం అనేది ఎలా సాధిస్తారు? కాబట్టి ఈరోజు ఒక రాజకీయ పార్టీగా ప్రతి వర్గం కూడా ముఖ్యమని మనం అనుకుంటేనే రాజకీయ పార్టీ పది కాలాల పాటు నిలబడుతుంది. లేదు మనకి ఈ వర్గం అక్కర్లేదు, కేవలం ఒక section of audience, section of voters కోసమే మనం పనిచేస్తే అది ముందు ముందు విజయం తీసుకురాదు. విజయం తీసుకొచ్చినా కూడా అది ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్లో మాత్రమే, ఒక సెక్షన్ ఆఫ్ ఓటర్స్లో మాత్రమే ఉంటుంది. మిగతా చోట్ల మిగతా వాళ్ళు ఎవరు ఓట్లు వేయకపోతే మీకు అధికారం అనేది రావడం అనేది చాలా కష్టం. ఈరోజు అధికారం రావాలంటే అన్ని వర్గాల ప్రజలు మన దగ్గర తీసుకుంటేనే, అన్ని వర్గాల ప్రజల్లోని మన పట్ల సానుభూతి ఉంటేనే ఈరోజు మనం అధికారం వస్తుంది. అంతేగాని ఈ సెషన్ మేము సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఈ ఒక్క సెక్షన్ మాకు చాలు, ఈ సెక్షన్ వాళ్ళు ఓట్లు వేస్తే మేము గెలుస్తాము అనుకోవడం పొరపాటు. ఎందుకంటే ఏ సెక్షన్ అయినా సరే ఎంత వాళ్ళు ఒక సింగిల్ సైడ్గా వాళ్ళు సపోర్ట్ ఇచ్చినా సరే మ్యాక్సిమం ఒక thirty to forty percent maximum వస్తే యాభై పర్సెంట్ శాతం వరకు ఓట్లు పడతాయి. అంతకు మించి ఓట్లు పడడం చాలా కష్టం. కాబట్టి ఎక్కడైనా సరే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జాగ్రత్త, పార్టీ జాగ్రత్తలు తీసుకొని ఇక్కడ ఇక్కడి నుంచైనా సరే ఈ వర్గం ఆ వర్గం కాకుండా అన్ని వర్గాల్ని కలుపుకొని వెళ్ళడానికి ప్రయత్నిస్తే ముందు ముందు వైఎస్ఆర్సీపీకి అది ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. ఈ ఛానల్లో డెవలప్ అవడానికి మీ వంతు సహాయంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you.